వాకాటకులు ఎక్కడివారు? Telangana ను పాలించిన రాజవంశాల్లో విష్ణుకుండినులతో వియ్యమందినటువంటి వాకాటకులు వాళ్ళ స్వస్థలమేదో తెలుసుకోవడానికి అనేక ప్రయత్నాలు చేశారు చరిత్రకారులు. బుందేల్ఖండ్లోని బిజ్నౌర్ బగాత్ నుంచి వచ్చిన వారు కావచ్చు అని వాళ్ళ అభిప్రాయం. వీరు వింధ్యకు దక్షిణం నుంచి కన్నా ఉత్తరం నుంచి వచ్చిన వారని చెప్పడానికి అవకాశాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ అమరావతి స్తూప శాసనాలలోని ఒక శాసనం మీద వాకాటక యాత్రికుడొకరు స్తూప సందర్శనకు వచ్చినట్లు పేర్కొనబడ్డది. ఈ పేరు వాకాటక గ్రామనామాన్నే సూచిస్తున్నది. అమరావతి స్తూప ఫలకాల మీద ఉన్న లఘు శాసనాలలో ఒక దాని మీద గామే వాథవస గహపతిన వాకాటస గహపతికిని నా థెరెన బోధికెన దరియాయ చెమునాయ సభాతుకేహి కేహి సనాతిమిత బంధవిహి చ అపనో ఆయువధనికపు అని ఉంది. ఈ శాసనంలో వచ్చినటువంటి వాకాటక పాఠం సరైనదే అయినట్టయితే క్రీస్తు పూర్వం 150 సంవత్సరాల నాడే దక్కన్లో వాకాటకులు ఉన్నట్టుగా గుర్తించవచ్చని కొమర్రాజు లక్ష్మణరావు అనే చరిత్రకారుడు అభిప్రాయం. అమరావతి స్తూప శాసనంలోని వాకాటక నామం వాకాటక స్థానమేనని చెప్పలేమని కొందరు అంటారు. బిజార్ బగాత్ నుంచి వచ్చినటువంటి ఒక ఇంటి యజమాని అమరావతి ఉద్దేశిక స్తూపానికి చేసిన దానశాసనమే అది అయి ఉంటుంది. అమరావతి దగ్గరలో తూర్పు దక్కన్లో వాకాటకులకు ఏదైనా ప్రదేశం ఉండవచ్చు అనేటువంటిది ఒక అభిప్రాయం. వాకాటకులు ఉత్తర భారతదేశంలోని వాకాట ప్రాంతం వారిని జైస్వాల్ అభిప్రాయపడితే, కాదు దక్షిణ భారతం వారిని ఆంధ్రులని కొందరు చరిత్రకారులు భిన్నమైన అభిప్రాయాలు చెప్పారు. వీరి రాజ్యం విదర్భ ప్రాంతమని, వాకాటకులకు రాజధానిగా ఉన్న పురికా పేరు దశార్ణతో కలిపి బృహత్ సంహితలో చెప్పబడిందని మార్కండేయ పురాణంలో ఉన్న విదర్భ అస్మకులతో పాటు పేర్కొనబడ్డది అంటారు. ఎక్కువ మంది అంగీకరించిన దాన్ని బట్టి విదర్భకు దక్షిణం వైపు Telangana కు పైన ఉత్తర దిశగా ఉన్న విదర్భ వాకాటకుల రాజధాని రాజ్యమని ఒప్పుకోవాల్సి వస్తుంది. వాకాటకుల సైనిక దండయాత్రలన్నీ పడమటి దక్కన కన్నా తూర్పు దక్కన్లోనే జరిగినాయి. వింధ్య పరిసరాల్లోనే వాకాటకుల రాజ్య స్థాపన జరిగి ఉండాలని, మధ్యప్రదేశ్ బేరార్లోని ఎక్కడో వీరి మూలస్థానం ఉండి ఉంటుందనేది ఒక అభిప్రాయం.